Caribbean Premier League two thousand twenty ఫైవ్లో గయానా అమెజాన్ వారియర్స్కు ప్రాతినిధ్యం వహిస్తున్న ఆర్సీబీ బ్యాటర్ romarioshepherd చెలరేగిపోయాడు. సెయింట్ లూసియా కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ముప్పై నాలుగు బంతుల్లో ఏడు భారీ సిక్సర్లు, ఐదు ఫోర్ల సాయంతో అజేయమైన డెబ్బై మూడు పరుగులు చేసి విధ్వంసం సృష్టించాడు. షెపర్డ్ ఆకాశమే హద్దుగా చెలరేగిన ఈ మ్యాచ్లో వారియర్స్ ఓడిపోవడం కొసమెరుపు. అయితే ఈ మ్యాచ్లో షెపర్డ్ ఓ అద్భుతమైన ఫీట్ సాధించాడు. ఒకే బంతికి మూడు సిక్సర్లు బాది ఇరవై పరుగులు రాబట్టాడు. ఓషేన్ థామస్ వేసిన ఇన్నింగ్స్ పదిహేనో ఓవర్ మూడో బంతికి ఇది జరిగింది. తొలుత నోబాల్ ఒక పరుగు, ఆ తర్వాత వైడ్ మరో పరుగు, మళ్లీ నోబాల్ ఆరు, మళ్లీ నోబాల్ ఆరు, ఆ తర్వాత మరో సిక్సర్ ఇలా ఓ లీగల్ బంతిని ఐదు సార్లు బౌల్ చేయగా మొత్తంగా ఇరవై పరుగులు వచ్చాయి. అంతర్జాతీయ క్రికెట్తో పాటు ఐపీఎల్ ఆడిన అనుభవం ఉన్న ఓషేన్ థామస్ లాంటి బౌలర్ ఇంత చెత్తగా బౌలింగ్ చేయడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. మొత్తంగా ఆ ఓవర్లో అతడు పది బంతులు వేసి ముప్పై మూడు పరుగులిచ్చాడు.